గుడిలో గగన్ భూమికి ప్రపోజ్ చేస్తూ ఉంటాడు. ఇక నువ్వు వెనక్కి తిరిగి నిలబడితేనే నేను చెప్తానని గగన్ అంటూ ఉంటే, ఏదైనా మీరు సూటిగా నా కళ్ళల్లోకి చూసి చెప్తేనే నాకు నచ్చుతుంది అని చెప్పి భూమి గగన్కి ఎదురుగా నిలబడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఎలా చెప్పాలో తెలియడం లేదు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో భూమి ఈయన మరీ నాన్ చేస్తున్నారు అని చెప్పి కొంప తీసి వేరే ఇంకెక్కడైనా చెప్తానంటూ మళ్ళీ అక్కడికి రమ్మంటారా ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ నవ్వుతూ ఉంటాడు. మరోపక్క అపూర్వ ప్లాన్ ప్రకారం శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. బావా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నా కూతురు నా కూతురు అంటూ భూమికి నువ్వు మరీ చనువిస్తున్నావేమో అనిపిస్తుంది. కానీ భూమి మాత్రం నువ్వు ఎంత ప్రేమను చూపించినా నీకు వెన్నుపోటు పొడుస్తుందేమో అని నాకు భయంగా ఉంది బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు శరత్చంద్ర ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, భూమి నాకు వెన్నుపోటు పొడవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఏం లేదు బావా, నువ్వు ఆ గగన్ గాడి ఇంటికి వెళ్ళొద్దని, ఆ ఇంట్లో మనుషులు ఎవరిని కూడా కలవద్దని భూమికి కండిషన్ పెట్టావు కదా, కానీ ఆ భూమి నీ మాట లెక్క చేయకుండా గుడిలో ఆ గగన్ గాడిని కలుస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు శరత్చంద్ర లేదు అపూర్వ, నా కూతురు ఎప్పటికీ అటువంటి పని చేయదు, నా మాట జవదాటదు, భూమి మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో బావా, నువ్వు ఇంత అమాయకుడివి కాబట్టే ఆ భూమి నీ మాటల్ని లెక్క చేయకుండా తన ఇష్టానికి తాను ప్రవర్తిస్తుంది. అయినా ఎంతైనా తను మన కన్న కూతురు కాదు కదా మన మాట వినడానికి. అదే నక్షత్ర అయితే మన రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ కాబట్టి మనం ఏం చెబితే అది వింటుంది. ఎంతైనా పరాయి వాళ్ళు పరాయి వాళ్ళే బావా, ఈ నిజం నీకు ఎప్పటికి అర్థమవుతుందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, శరత్చంద్ర అపూర్వ వైపు సీరియస్గా చూస్తూ భూమి మీద నాకు నమ్మకం ఉంది, తను ఎట్టి పరిస్థితుల్లోనూ నా మాట జవదాటదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే బావా, ఒక్కసారి బాలాజీ టెంపుల్కి వెళ్ళి చూడు, నేను చెప్పింది నిజమో అబద్ధమో నీకే తెలుస్తుంది, వెళ్ళి చూడు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర సరే ఇప్పుడే నువ్వన్నట్టుగా బాలాజీ టెంపుల్కి వెళ్ళి చూస్తాను, నిజంగానే నువ్వన్నట్టుగా అక్కడ భూమి గగన్ని కలిస్తే అప్పుడు భూమిని ఇంట్లో నుండి శాశ్వతంగా బయటకు పంపించేస్తాను. ఒకవేళ నువ్వు అన్నది అబద్ధమైతే అప్పుడు ఇంటికి వచ్చి నీ అంతు చూస్తాను అంటూ శరత్చంద్ర అపూర్వకి వార్నింగ్ ఇచ్చి గుడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. వెళ్ళు బావా, ఇక ఈ రోజుతో నువ్వు ఖచ్చితంగా దాన్ని ఇంటి నుండి బయటకు గెంటడం ఖాయం. ఈ కోట్ల ఆస్తికి నా కూతురు నక్షత్రానే వారసురాలవుతుంది అని చెప్పి అపూర్వ ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర గుడికి వచ్చేసరికి గగన్ భూమితో భూమి, నీ ప్రాణాలను అడ్డు వేసి మరి నా ప్రాణాలను కాపాడావు. జీవితాంతం నీకు నేను రుణపడిపోతానేమోనన్న ఫీలింగ్ కలుగుతుంది. ఈ ఫీలింగ్ పేరు ఇష్టం కాదు, మరొక ఫీలింగ్, అదేంటంటే ప్రేమ. I love you భూమి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి గగన్ కళ్ళు మూసుకొని భూమికి ప్రపోజ్ చేస్తాడు. ఇక దాంతో భూమి ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. ఇక మరొకసారి గగన్ నోటి వెంట ఆ మాట వినాలనుకొని ఏం చెప్తున్నారో నాకు వినపడడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఇంకొంచెం పెద్దగా I love you అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి ఏమంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు, వినిపించట్లేదు, కొంచెం గట్టిగా చెప్పండి అని భూమి అలా గగన్తో పదే పదే I love you చెప్పించుకోవాలని చెప్పి తను I love you చెబుతూ ఉంటే ఎంతగానో మురిసిపోతూ అలా వింటూ ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ భూమి కోసం అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ I love you భూమి అంటూ అలా గుడి మొత్తం కూడా వినిపించేలాగా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర లోపలికి వస్తూ గగన్ చెప్పిన I love you అనే మాటలు విని ఎదురుగా ఉన్న భూమిని చూసి షాక్ అవుతూ అలా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్ రెండు చెంపలు కూడా వాయిస్తూ, రేయ్ నా కూతురికి I love you చెప్తావా, నీకు ఎంత ధైర్యం రా, అసలు నీకు ఏం అర్హత ఉందని నా కూతురికి నువ్వు I love you చెబుతున్నావు అంటూ శరత్చంద్ర గగన్ మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ప్లీజ్ అంకుల్, గొడవలొద్దు, వెళ్ళిపోదాం పదండి అని భూమి అంటూ ఉంటుంది. ఈరోజు వీడి అంతు చూసిన తర్వాతే నేను ఇక్కడి నుండి వెళ్తానమ్మా, నీకే వీడు I love you చెప్తాడా అని చెప్పి శరత్చంద్ర ఆవేశపడుతూ ఉంటాడు. ఇకప్పుడు మరొక్కసారి గగన్ని కొట్టబోతూ ఉంటే శరత్చంద్ర చేతిని గగన్ గట్టిగా పట్టుకుంటాడు. భూమి, ఇక్కడ టాపిక్ వీడు కాదు, వీడి గురించి మనకి అనవసరం. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా ఒక్క మాట చెప్పు. ఒక్క మాట నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీ నోటి వెంట వస్తే అప్పుడు వీడి అంతు చూస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి అటు మాట్లాడలేక ఇటు మాట్లాడలేక మధ్యలో నలుగుతూ సతమతమవుతూ ఉంటుంది. ప్లీజ్ అంకుల్ చేతిని వదిలేయండి అంటూ గగన్ని భూమి బతిమలాడుతూ ఉంటుంది. సరే వదిలేశాను, ఇప్పుడు చెప్పు, నన్ను ప్రేమిస్తున్నావా లేదా, ప్రేమిస్తున్నావా లేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నా కూతురు నిన్ను ఎప్పటికీ ప్రేమించదురా అంటూ శరత్చంద్ర మధ్యలో మాట్లాడుతూ ఉంటే నువ్వు మాట్లాడొద్దు, చెప్పాల్సింది భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ అండి, ఎందుకు అనవసరమైన గొడవలు అని చెప్పి భూమి ఏడుస్తూ చెబుతూ ఉంటే, చెప్పు భూమి, ఈరోజు నువ్వు చెప్పే విషయం మీదే నా జీవితం ఆధారపడింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ప్రేమించాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడు భూమి ఒకప్పుడు నేను కూడా మిమ్మల్ని ప్రేమించాను, కానీ ఇప్పుడు మిమ్మల్ని ప్రేమించడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, ఒకప్పుడు మీరు మీ ఇంట్లో నాకు ఆశ్రయం కల్పించినప్పుడు, నన్ను రౌడీల నుండి కాపాడినప్పుడు నాకు తెలియకుండానే మీ మీద నాకు ప్రేమ పుట్టింది. కానీ మా నాన్న శరత్ చంద్ర గారికి మీరంటే ఇష్టం లేదు కాబట్టి మా నాన్న కోసం నేను నా ప్రేమని వదులుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్ చంద్ర భూమి మాటలకి ఎంతగానో పొంగిపోతూ ఉంటాడు. చూసావారా నా కూతురు నాకు ఇచ్చే గౌరవం, ఒకప్పుడు నువ్వేంటో నీ స్థాయి ఏంటో తెలియక తను నిన్ను ప్రేమించింది. కానీ ఇప్పుడు నీ గురించి తెలిసిన తర్వాత, నువ్వు నా శత్రువు అని తెలిసిన తర్వాత నా కోసం తన ప్రేమను వదులుకుంది అని చెప్పి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నా కూతురు వెంట పడడం మానే అంటూ అలా శరత్చంద్ర భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ బాధపడుతూ ఉంటే భూమి ఏమీ చేయలేని పరిస్థితుల్లో అలా వెనక్కి తిరిగి గగన్ వైపు చూస్తూ ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి మీద కోపంతో ఎంతగానో బాధపడుతూ ఇంటికి తిరిగి వస్తాడు. పదే పదే భూమి మాటల్ని తలుచుకుంటూ ఉంటాడు. మరోపక్క భూమిని శరత్చంద్ర ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత, ఈరోజు నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలిసిన తర్వాత నీ మీద నాకున్న గౌరవం రెట్టింపైందమ్మా. నా కోసం నువ్వు ఆ గగన్ గాడి ప్రేమను కూడా వదులుకున్నావు, చాలా సంతోషంగా ఉంది. నా గురించి ఇంతలా ఆలోచిస్తున్న నీకు నేను ఏదో ఒకటి చేయాలి, ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఎన్నో రోజులుగా ఆయన నోటి వెంట నేను వినాలనుకున్న మాట ఈరోజు ఆయన నాతో చెప్పారు, కానీ నేను ఆయనని బాధ పెట్టాను అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఆనందంగా భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, వాడిని కలిసావా, వాడి ప్రేమ విషయం చెప్పాడా అని అడుగుతూ ఉంటే, చెప్పాడు మామయ్య, ఆయన నన్ను ప్రేమిస్తున్నానంటూ I love you అంటూ గుడిలో గట్టిగా అరిచి చెప్పారు అని భూమి అనగానే, మరి ఇంకెందుకమ్మా అంతలా బాధపడుతున్నావు, మొత్తానికి మీరిద్దరూ ఒకటైపోయారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు భూమి, లేదు మామయ్య, గుడికి నాన్నొచ్చారు, గగన్ గారిని కొట్టారు, చాలా పెద్ద గొడవ జరిగింది అంటూ భూమి జరిగిందంతా కూడా కృష్ణప్రసాద్కి చెబుతూ ఉంటుంది. అసలు మీరు గుడిలో కలుస్తున్నారన్న విషయం మీ నాన్నకు ఎలా తెలిసి ఉంటుంది? ఖచ్చితంగా ఇదంతా ఆ అపూర్వే తెలుసుకొని చేసుంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. పోనీలేమ్మా, బాధపడకు, మొత్తానికి వాడి మనసులో నువ్వు ఉన్నావనైతే తెలిసింది కదా, త్వరలోనే ఇవన్నీ కూడా సర్దుకుంటాయి. ఎప్పుడైతే మీ నాన్నకు నువ్వే తన కన్న కూతురు అని తెలుస్తుందో అప్పుడు ఖచ్చితంగా మీ నాన్నే మీ ఇద్దరి పెళ్లి చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ భూమికి నచ్చ చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే నక్షత్ర బర్త్డే కావడంతో ఇల్లంతా ఎంతో గ్రాండ్గా డెకరేట్ చేయిస్తారు. ఇక నక్షత్ర ప్రిన్సెస్ లాగా డ్రెస్ వేసుకొని అలా నడుచుకుంటూ కిందకు వస్తుంది. ఇక పార్టీకి చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు అపూర్వ పార్టీలో నక్షత్ర బర్త్డే గురించి ఒక చిన్న అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, ఈ కుటుంబానికి నక్షత్ర ఏకైక వారసురాలు, కోట్ల ఆస్తి నక్షత్ర సొంతం. కాబట్టి ఈరోజు నక్షత్ర కోసం ఒక స్పెషల్ సర్ప్రైజ్ ఉంది. అదేంటంటే మేము కోట్ల ఆస్తిని కూడా నక్షత్ర పేరు మీదకి రాయబోతున్నాము అని చెప్పి అపూర్వ అనగానే శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అపూర్వ ఇది, నీకు ఆల్రెడీ చెప్పాను కదా కొద్ది రోజులు వెయిట్ చేద్దామని, ఎందుకు తొందరపడి నిర్ణయం తీసుకున్నావని చెప్పి అంటూ ఉంటే, బావా నక్షత్ర బర్త్డే గిఫ్ట్గా ఆస్తి మొత్తం తన పేరు మీద రాయాలని అడిగింది. బర్త్డే రోజున మనం తన కోరిక కాదంటే తను ఫీల్ అవుతుంది కదా బావా, అందుకే నువ్వు నా మాట కాదనవనే నమ్మకంతో నేను అందరి ముందు ఇలా అనౌన్స్ చేశాను, నన్ను క్షమించు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర సరే అపూర్వ నీ ఇష్టం అని చెప్పి, అవును ఈరోజు మేము నక్షత్రకు కోట్ల ఆస్తిని తన పేరు మీద రాసివ్వబోతున్నామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అపూర్వ ఆడిటర్తో డాక్యుమెంట్స్ కూడా తెప్పిస్తుంది. ఇక ఆ డాక్యుమెంట్స్ మీద శరత్చంద్ర అపూర్వ సంతకాలు చేయబోతూ ఉంటారు. ఇక ఇంతలో కృష్ణప్రసాద్ ఆపండి అంటూ గట్టిగా అరుస్తాడు. ఏమైంది కృష్ణప్రసాద్, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, మీ కన్న కూతురికి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేక ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను బావగారు. నక్షత్రకి మీరు ఆస్తి రాసివ్వడం వల్ల మీ అసలైన వారసురాలు నా శోభచంద్ర కన్న కూతురికి అన్యాయం జరుగుతుందని చెప్పి కృష్ణప్రసాద్ అడ్డుపడుతూ ఉంటే, కానీ ఆ బిడ్డ ఇప్పుడు ఎక్కడుందో తెలియదు కదా కృష్ణప్రసాద్, ఎన్ని రోజులని ఇలా వెయిట్ చేయమంటావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తను వస్తుందో రాదో తెలియనప్పుడు వెయిట్ చేయడంలో అర్థం లేదు కదా అని శరత్చంద్ర అంటూ ఉంటే, లేదు బాబా, నీ కన్న కూతురు ఈ ఇంటి వారసురాలు నీ కళ్ళ ముందే ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ ఆ వారసురాలు మరెవరో కాదు భూమి అంటూ, అమ్మ భూమి ఇలా రామ్మ అంటూ ఇక అలా భూమిని తీసుకువచ్చి శరత్చంద్రకు వారసురాలిగా పరిచయం చేస్తాడు.
ఇక దాంతో నువ్వు చెప్పేది నిజమా కృష్ణప్రసాద్ అని చెప్పి అంటూ ఉంటే, అవును బావా, భూమి మరెవరో కాదు, నీకు నా చెల్లెలు శోభచంద్రకు పుట్టిన కూతురు అంటూ ఇక కృష్ణప్రసాద్ అలా శరత్చంద్రకి నిజం చెప్పేస్తాడు. ఇక దాంతో శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ మీడియా వాళ్ళని పిలిపిస్తాడు. ఈరోజు ప్రపంచానికి నా వారసురాల్ని నేను పరిచయం చేస్తాను అంటూ ఇక అలా అపూర్వకి శరత్చంద్ర షాక్ ఇస్తూ మీడియా ముందు భూమిని తన కోట్ల వారసురాలిగా ప్రకటిస్తాడు.